పొద్దున్నే నిద్రలేచి బయటికి రాగానే ఇదిగోండి నాకైతే మా పువ్వులు welcome చెప్పేసాయి. ఎంత బాగున్నాయో కదా, గుత్తిగా వచ్చాయి గులాబీలు. నైట్ అంతా ఫుల్ వర్షం, మార్నింగ్ కూడా ఇంకా క్లౌడీ క్లౌడీగానే ఉంది. సూర్యుడైతే ఇంకా బయటికి రాలేదు. సూర్యుడు బయటకు వచ్చి పువ్వుల మీద కిరణాలు పడితే వాటి అందం రెట్టింపు అవుతుంది కదా. కొంచెం ఆ లైటింగ్ లేక డల్గా కనపడుతున్నాయి, కానీ డైరెక్ట్ చూడటానికి మాత్రం ఎంత బాగున్నాయో. డే అయితే ఇంత అందంగా స్టార్ట్ అయిందండి.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే.
నేను ప్రీవియస్ వీడియోలో గరుడ గమన తవ అలాగే కాలభైరవాష్టకం వింటున్నాను, నాకు బాగా నచ్చాయని చెప్పి షేర్ చేశాను కదా. అయితే అప్పుడు మన వాళ్ళు, మన ఫ్యామిలీ మెంబరు నాకు కొన్ని సజెషన్స్ ఇచ్చిందనమాట. అంటే ఏ పాటలు ఇంకా బాగుంటాయి వినండి అక్క అని చెప్పి. అందులో ఒకటే ఈ వైష్ణవి భార్గవి వాగ్దేవి. ఎంత బాగుంటుందో, కొన్ని పాటలు ఆ వాయిస్ వల్ల వాటికి ఇంకా అందం వచ్చినాయా అనిపిస్తాయి. అయితే ఈ పాట నేను ఫస్ట్ టైం ఎక్కడ విన్నానంటే ఆంధ్రుడు మూవీ ఉంది కదా, అందులో హీరోయిన్ ఎంట్రీ అప్పుడు ఆ సాంగ్ ప్లే అవుతుంది అనమాట. సో అట్లా ఆ సాంగ్ నాకు పరిచయం. ఇంకా మన ఫ్యామిలీ మెంబర్ గుర్తు చేయగానే ఇంకా అది కూడా వింటూ ఉన్నాను. చాలా బాగుంది ఆ సాంగ్ కూడా. అలాగే ఇంకొకటి కూడా చెప్పింది, అదైతే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను అదే పాట అన్నది. మార్నింగ్ లేవగానే అయితే ఇంకా కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. ఇంకా తర్వాత ముగ్గు అది పెట్టుకుందాం అని చెప్పి గుమ్మం డోర్ అది ఓపెన్ చేశాను అనమాట. శుక్రవారం రోజు అనమాట. శుక్రవారం అయితే నేను గుమ్మాలకి పసుపు బొట్లు అవి పెట్టుకుంటాను. బట్ అంతా నీట్గానే ఉన్నాయి, కొంచెం ఏమీ చెదిరిపోలేదు కదా అని చెప్పి ఇంక ఈ రోజు అయితే పెట్టట్లేదు. అలాగే గుమ్మానికి ఉన్న మామిడాకులు అవి తీసేసాను. యాక్చువల్గా ముందు రోజే తీయాలి కానీ తీ మర్చిపోయాను అనమాట. సో ఇంకా శుక్రవారం అయినా తీయక తప్పలేదు, ఎందుకంటే ప్రతి శుక్రవారం నేను గుమ్మానికి మామిడాకులు పెట్టుకుంటాను, పాతవి తీసేసి కొత్తవి. ముందు రోజు తీయలేదు, ఇంకా ఆ మార్నింగే తీసాను అనమాట. ప్రతి మంగళవారం శుక్రవారం మాకు వాచ్మెన్ వాళ్ళు మాప్ చేస్తారు. డైలీ క్లీన్ చేసినా ఇలా మంగళవారం శుక్రవారం మాత్రం మాప్ చేస్తారు. సో ఇంకా తనైతే మాపింగ్ చేసేసింది. అయినా సరే నేను మళ్ళీ ముగ్గు వేసే ముందు నీళ్లు చిలకరించి ముగ్గు వేసుకుంటాను, ఎందుకంటే పొడి నేల మీద ముగ్గు వేయకూడదు, కొంచెం అన్న తడి ఉండాలన్నమాట. సో అందుకని చెప్పి నీళ్లు చిలకరించి ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ముగ్గు పెట్టాక ఈ లెమన్ అండ్ హనీ వాటర్ అయితే తాగుతున్నాను. మామూలుగా అయితే చెప్పాను కదా శుక్రవారం గుమ్మాలకు పసుపు బొట్లు పెట్టుకుంటాను. ఇంకా నీట్గా ఉన్నదాన్ని చెరిపేసి ఎందుకో పెట్టాలి అని అనిపించలేదు. సో ఇంకా అందుకని చెప్పి డైరెక్ట్ ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ముగ్గు పెట్టేశాక వాటర్ తాగి ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వచ్చేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. తోటకూర పెసరపప్పు వండుదామని చెప్పి ఇంకా ఆకుకూర అయితే క్లీన్ చేసుకున్నాను. మామూలుగా అయితే ఆకుకూర ముందే క్లీన్ చేసుకుంటాను, అంటే ముందు రోజు మిగిలినవి ఏవి కట్ చేసి పెట్టుకోను, కానీ ఈ ఆకుకూరలు అవి క్లీనింగ్ ఉంటే అది చేసి పెట్టుకుంటాను. ఏమన్నా దొండకాయలు కటింగ్ ఉంటే మాత్రం ముందు రోజు పెట్టుకుంటాను, మిగిలినవి మాత్రం ఎప్పటికప్పుడే కట్ చేసి చేసుకుంటాను. బట్ ఇంకా ముందు రోజు ఏంటో గుర్తులేదు అసలు, అలా మర్చిపోయాను. ఇంకా పొద్దున్నే ఈ ఆకుకూర క్లీనింగ్ అంటే కొంచెం టైం టేకింగే, బట్ అయినా తప్పదు. ఈ కూర చేద్దామని డిసైడ్ అయిపోయాను కాబట్టి ఇంకా అదే చేస్తున్నాను అనమాట. ఇంకా అదొక్కటేగా ఈజీగానే అయిపోతుంది. అంటే మాకు రెండు మూడు కూరలు ఏమి ఉండవు, జస్ట్ ఒక్కటే అనమాట, నాకు పిల్లలకే కాబట్టి. సో ఫాస్ట్గానే అయిపోద్ది. అర్లీగా లేస్తాను కాబట్టి పర్లేదు, టైం అయితే నాకు బ్యాలెన్స్ అయిపోద్ది. ఇంకా ఆకుకూరనైతే కంపల్సరీ ఎక్కువసేపే వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే అసలు అది ఏ వాటర్తో దాన్ని తడుపుతున్నారో చేస్తున్నారో కూడా తెలియట్లేదు అనమాట బయట. అందుకని దాన్ని క్లీనింగ్ మాత్రం చాలా ప్రాపర్గా చేసుకోవాలి. అలాగే ఆకుకూర చాలామంది ఏంటంటే కట్ చేశాక కడుగుతారు, అలా కడగకూడదండి, దానిలో ఉన్న మినరల్స్ అవి పోతాయి. ముందే కడిగేశాక కూరని కట్ చేసుకోవాలి. అలాగే ఈ వర్షాకాలం ఉల్లిపాయలకైతే ఈ బ్లాక్ కలర్ ఫంగస్ ఎక్కువ ఉంటుంది. ఆ రిమైనింగ్ సీజన్స్లో కూడా ఉంటుంది కానీ బట్ ఈ వర్షాలకి ఎక్కువ ఉంటుంది అనమాట. అది కూడా ప్రాపర్గా క్లీన్ చేసి కట్ చేసుకోవాలి. చాలామంది ఏంటంటే ఇవన్నీ టైం టేకింగ్, పొద్దున్నే హడావిడి అయిపోద్ది అని చెప్పి ఉల్లిపాయలతో సహా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారండి. అది ఎంతవరకు కరెక్టో నాకైతే అసలు తెలియట్లేదు. అంటే ఎవరిని తప్పు పట్టేలాగా లేవు రోజులు, బట్ అది అంత మంచిది కాదు అనిపిస్తుంది నాకైతే ఆరోగ్యానికి. అన్నీ అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి అసలు ఏంటండి, యాజ్ ఏ హౌస్ వైఫ్గా ఉన్నాము, కనీసం మనం మన వాళ్ళకి కొంచెం ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసి పెట్టే ఇదిని కూడా మనం వదిలేస్తున్నాం అనమాట. యాక్చువల్గా ఇదివరకు అందరం అప్పటికప్పుడే కట్ చేసి పెట్టుకునేవాళ్ళం. ఈ సోషల్ మీడియా ఎక్కువైపోయి వాళ్ళు ఎవరో చేశారని మనం కూడా అలాగే చేస్తూ అసలు ఆ ఫ్రెష్నెస్ అన్నది ఉండట్లేదేమో అనిపిస్తుంది. ఇది ఎవరిని బ్లేమ్ చేయడానికి కాదు కానీ బట్ ఆలోచించుకోండి ఒక్కసారి. ప్రతిదీ వారానికి సరిపడా అన్నీ కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి కూరండి ఏం రుచి ఉంటుందండి? అంటే వర్కింగ్ ఉమెన్స్ కంటే పోనీ హడావుడి వాళ్ళకి టైం బ్యాలెన్స్ అవ్వదు కాబట్టి వాళ్ళు అలా చేసుకుంటున్నారంటే ఓకే, కొంచెం అన్నా ఓకే అనుకోవచ్చు. బట్ యాజ్ ఏ హౌస్ వైఫ్గా మనం ఇంట్లో ఉంటుంది ఎందుకు, మన వాళ్ళకి ప్రయారిటీ ఇచ్చి వాళ్ళకి మంచి ఫుడ్ అందించాలి, వాళ్ళ కోసం మనం టైం కేటాయించాలి. కాబట్టి మనం బయటకు వెళ్ళి జాబ్ చేయకుండా వాళ్ళకి మన టైం ఇవ్వాలనుకుంటున్నాం కాబట్టి ఆ ఇచ్చే టైంని చక్కగా క్వాలిటీగా ఇస్తే బాగుంటుంది కదా. ఏదో పని అయిపోవాలనుకుని ఏదో మూవీ చూసుకుంటా అన్నీ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి పొద్దున్నే పావు గంటలో కూరండి పక్కన పెట్టేస్తే ఎందుకో నాకైతే అదంత నచ్చదు. ఇది కొంచెం నన్ను తిట్టుకున్నా సరే నేనైతే చెప్పాలనుకున్నాను, ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది. అంతగా కుదరకపోతే ముందు రోజు నైట్ కట్ చేసి పెట్టుకున్నా కొంచెం బెటర్, కానీ మరీ రోజుల తరబడి వాటిని కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఎందుకోనండి చెప్పాలనిపించింది. బట్ ఎవరన్నా హర్ట్ చేసి ఉంటే మాత్రం సారీ చెప్తున్నాను, కానీ ఒక్కసారి ఆలోచించండి మీరు కూడా. ఇంకా వంట అది చేసుకుంటూ మా అమ్మాయికి బ్రేక్ఫాస్ట్ అయితే ఇవాళ డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ ఇచ్చేసాను. కర్రీ అయితే చూసారు కదా, పెసరపప్పు, తోటకూర పెసరపప్పు చేశానన్నమాట. ఇంకా పూజ అది అన్నీ అయిపోయినాయి. మా వారికి నాకు ఒక కాఫీ బ్రేక్ తీసుకున్నాను. అట్లా అన్ని పనులు ఫటాఫట్ అయిపోయినాయిలేండి. అప్పటికే చూసారు కదా, వంట అయిపోయింది, బెడ్రూమ్స్ అన్నీ నీట్గా అయిపోయినాయి, పూజ అయిపోయింది. ఇంకా మా వారితో చక్కగా రిలాక్స్డ్గా కూర్చొని కాఫీ తాగేశాను. అయితే మా వాళ్ళని డ్రాప్ చేసి రావాలన్నమాట. మా వారి బండి కొంచెం ప్రాబ్లం ఉంది. సో ఇంకా ఇద్దరిని అయితే మెయిన్ రోడ్డుకి డ్రాప్ చేసి రావాలి. ఫస్ట్ మా పెద్ద పాపని డ్రాప్ చేసి తర్వాత హస్బెండ్ని రాజా డ్రాప్ చేస్తాను. అయితే మెడలో చూసారా, నేను ప్రీవియస్ వీడియోలో షేర్ చేశాను కదా బ్లాక్ బీడ్స్ది, అది వేసుకున్నాను అనమాట. మీతో అక్కడ అదే షేర్ చేస్తున్నాను. సో ఇంకా అన్ని ప్యాకింగ్ చూసారా, సెవెన్ థర్టీ కల్లా అన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా మా చిన్న పాపని డ్రాప్ చేయడం ఒకటి ఉంది. వంట అది కూడా అంతా అయిపోయింది. ఇంకా తనకేంటంటే ఈ డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ తను తాగట్లేదు, తనకి పాలల్లో అటుకులు వేసి ఇచ్చేస్తానమాట అంతే. సో ఎక్కడక్కడ ఆల్మోస్ట్ డన్. ఇంకా వీళ్ళు వెళ్ళాక కొంచెం కిచెన్ క్లీనింగ్ అది ఉంటుంది. ఇంకా వాళ్ళని డ్రాప్ చేసి వస్తుంటే పపయాలు కనిపించాయి. ముందు రోజు నేను ఈ పపయాలు లేక కొందామని వెళితే రోడ్డు మీద ఎక్కడా లేవన్నమాట. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో మా రోడ్డు ఎక్స్టెన్షన్ కోసం అక్కడ మీటింగ్ అది జరుగుతుంది అని చెప్పి, దానివల్ల అక్కడ షాప్స్ ఏమీ పెట్టలేదనమాట ఆ రోడ్లో. ఈ మూల నుంచి ఆ మూల వరకు చూశాను, నాకు ఎక్కడ పపయాలు కనిపించలేదు. ఇంకా సరే అని తిరిగి వచ్చేసాను పెట్రోల్ కొట్టించుకున్నాక. ఇంకా నెక్స్ట్ డే అనమాట మా పెద్ద పాపను డ్రాప్ చేస్తుంటే అక్కడ అప్పుడే షాప్ పెట్టారు. కొంచెం పచ్చిగున్నాయి కానీ బట్ ఓకేలే ఇంకా నెక్స్ట్ డేకి ముగ్గుతాయిలే అని చెప్పి తీసుకొచ్చేసాను. చెప్పాను కదా పపయానైతే ఎక్కువగా తింటూ ఉన్నాను. సో ఇంకా డైలీ అనమాట ఒక బౌల్ ఆఫ్ పపయ అయితే తీసుకుంటున్నాను. ఇంక ఇదైతే సాయంత్రం అండి. ఇంకా తర్వాత ఏం క్యాప్చర్ చేయలేదు, స్నాక్స్ ప్రిపరేషన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ ఇది, మీరు కూడా తప్పకుండా చేయండి. ట్రై చేయకపోతే ఇంతవరకు నా బుర్రకు అనిపించి అలా స్టార్ట్ చేసి చేశాను. ఎలా వస్తుందో అనుకున్నాను కానీ చాలా బాగుంది. సింపులేలండి, జస్ట్ మనం కట్లెట్ చేసుకుంటాం కదా, కట్లెట్లో రకరకాల స్టఫింగ్స్ మారుస్తూ ఉంటాం కదా. ఈసారి నేనేం చేశానంటే చిలకడ దుంపలును స్వీట్ కార్న్ అనమాట. సో స్వీట్ పొటాటో స్వీట్ కార్న్తో కట్లెట్ చేశాను. చాలా అంటే చాలా బాగుందండి. సింపుల్గా చేసుకోవచ్చు, పిల్లలకి అలాగే ఒక మంచి హెల్దీ ఫుడ్ పెట్టిన ఫీలింగు ఉంటుంది మనకి. స్వీట్ కార్న్ స్వీట్ పొటాటో రెండు అయితే బాయిల్ చేసాను ఫస్ట్, ఒక టూ విజిల్స్ పెట్టాను అనమాట అంతే. మరీ ఓవర్ కుక్గా కూడా చేసేయలేదు, ఫాస్ట్గానే కుక్ అయిపోతుంది కదా. స్వీట్ పొటాటో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను అనమాట. సో స్వీట్ కార్న్ అంటే త్వరగానే బాయిల్ అయిపోద్ది కాబట్టి ఆ రెండు పెట్టి ఒక రెండు విజిల్స్ రానిచ్చాను అంతే. ఫస్ట్ అయితే స్వీట్ కార్న్ అది ఒలిచేసుకుంటున్నాను. నాకైతే ఎంత హడావుడిగా ఉందంటే అక్కడ మా చిన్న పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చేసరికి almost four thirty four thirty five అవుతుంది. ఫైవ్ కల్లా మళ్ళీ మా వారిని పిక్ చేసుకోవడానికి వెళ్ళాలి. చెప్పాను కదా ఆయన బైక్ ప్రాబ్లం ఉండటం వల్ల నేనే డ్రాప్ చేస్తున్నాను. సో ఆయన అయితే వచ్చేస్తాను నువ్వు రావద్దు అంటారు కానీ బట్ నాకేంటో వాళ్ళు అలా కష్టపడుతుంటే నేను ఉండలేను అనమాట. అందుకని నేనే వెళ్ళిపోతాను ఆయన వద్దన్నా సరే. సో ఫైవ్కి వెళ్ళి ఆయన పిక్ చేసుకోవాలి. ఇంకా నాకు ఆల్మోస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ ఉందన్నమాట ఈ స్నాక్ ప్రిపేర్ చేయడానికి. చాలా హడావుడిగా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా స్వీట్ కార్న్ ఒలిచేసిన స్వీట్ కార్న్ని మిక్సీలో కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుంటున్నాను అనమాట. మరీ మెత్తని పేస్ట్లా కాకుండా కొంచెం జస్ట్ మనం మ్యాషర్తో మ్యాష్ చేసుకున్నా అవుతుంది కానీ బట్ ఇంకా అలా కొంచెం మిక్సీ చేశాను అనమాట పల్స్లో. ఇంకా అలాగే ఒక పక్కన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. మా వారిని తీసుకొచ్చాక స్నాక్స్ చేయాలంటే అప్పటికి ఆల్మోస్ట్ సిక్స్ అయిపోద్ది. ఇంకా అప్పుడు స్నాక్స్ ఇలాంటివి తింటే మళ్ళీ డిన్నర్కి వాళ్ళకి ఆకలి వేయట్లేదు అంటున్నారనమాట. సో అందుకని చెప్పి హడావుడి, ఆయన వచ్చేలోపు ఇది అయిపోవాలి. ఇంకా ఫైవ్ టు ఫైవ్ థర్టీ లోపు స్నాక్స్ తినేస్తే ఎయిట్కి డిన్నర్ అది కొంచెం తినొచ్చు అనమాట. సో ఇంకా హడావిడి అందుకోసం అనమాట. ఫస్ట్ అయితే ఇంకా అది స్వీట్ కార్న్ అయితే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా స్వీట్ పొటాటోని మ్యాషర్తో మ్యాష్ చేసుకున్నాను తోలు తీసి చక్కగా. దానిలో గ్రైండ్ చేసుకున్న స్వీట్ కార్న్ వేసేసాను. ఇంకా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ కూడా వేసుకున్నాను.
ఇంకా అలాగే ఒక రెండు స్పూన్ల బియ్యపు పిండి వేసుకున్నాను. కొంచెం బైండింగ్లా ఉంటుంది, అలాగే ఒక మంచి క్రిస్పీనెస్ వస్తుందని చెప్పి. ఇంకా దానిలో కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ కారం. ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసాను అనమాట. ఆ చిల్లీ పౌడర్ జస్ట్ ఆ కలర్ కోసం అన్నట్టే కొంచెం వేసాను అంతే. ఇంకా కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నాను. కట్లెట్ ఏంటంటే మరీ ఇదిగా ఉన్న మైల్డ్గా ఉన్న అంత టేస్ట్ అనిపించదు, కొంచెం ఆ స్పైసీనెస్ ఉంటేనే బాగుంటుంది. That sweet potato sweet corn కాబట్టి కొంచెం మసాలా ఫ్లేవర్ అది ఉంటేనే బాగుంటుంది అనమాట. లేదంటే చాలా బ్లాండ్గా అనిపిస్తుంది, అంత టేస్ట్ అనిపించదు. సో అందుకని చెప్పి ఈ మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకుని ఒక లెమన్ కూడా పిండేసుకున్నాను. సో ఇదంతా చక్కగా మిక్స్ చేసుకున్నాను. ఇంకా వాటర్ ఏమీ అవసరం పడలేదండి, కరెక్ట్గా సరిపోయింది. ఇంకా వేసుకున్న బియ్యం పిండి కానీ ఇవి కానీ చక్కగా ముద్దలాగా వచ్చేసింది అనమాట. ఇంకా చెప్పాను కదా టైం అయిపోతూ ఉంది, ఇంకా అందుకని చెప్పి ఒక పక్క ప్యాన్ పెట్టేసుకున్నాను. దానిలో ఆయిల్ వేసి హీట్ అవుతూ ఉంది. ఈలోగా ఈ బ్యాటర్ అంతా చక్కగా కలిపేసుకుని ఇంకా కట్లెట్లా చేసేసుకోవడమే. కావాల్సిన సైజులో కావాల్సిన షేప్లో చేసేసుకోవడమే అనమాట. నేనైతే ఇదిగోండి ఇలా చేసేసాను. ఇంకా మా వారిని తీసుకొచ్చే టైం అయిపోయిందనమాట. అందుకని చెప్పి ఇంకా డెడ్ సిమ్లో పెట్టేసి మా పాపని, చిన్న పాప ఉంది కదా, తన్ని ఫ్లిప్ చేయమని చెప్పి వెళ్ళాను. ఇంకా ఆయన తీసుకురావడానికి దగ్గరే జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో రిటర్న్ అయిపోతాను అనమాట. వెళ్ళి తీసుకొచ్చి ఇంకా తనకు ఆ పని అప్పచెప్పి వెళ్ళాను. అయితే తను ఏం చేసిందంటే చక్కగా ఫ్లిప్ చేసింది. ఫ్లిప్ చేయడం ఫ్లిప్ చేసింది కొంచెం ఆ స్టవ్ ఫ్లేమ్ కొంచెం పెంచినట్టుంది, మరి చేయి తగిలి పెరిగిందో తను చూసుకోకుండా పెంచిందో కానీ చూసారు కదా అలా అనమాట. ఒక సైడ్ అలా కొంచెం, అది కూడా ఏమి ఓవర్గా ఇదైపోలేదు కానీ జస్ట్ కొంచెం అలా బ్లాకిష్ వచ్చింది. టేస్ట్ మాత్రం ఏమీ ఇదవ్వలేదులేండి. సో ఇంకా అలా అయిందనమాట. ఒక సైడ్ మాత్రం చక్కగా కాలింది, ఒక సైడ్ మాత్రం కొంచెం బ్లాక్ అయింది. బట్ మా వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. మా వారికి కూడా బాగా నచ్చింది. జనరల్గా ఆయన cutlets అవి తినరు, బట్ ఈ sweet corn sweet potato combination అయితే చాలా బాగుంది కట్లెట్కి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా హెల్దీ అలాగే చాలా టేస్టీగా కూడా ఉందన్నమాట. ఇదైతే రెండో బ్యాచ్. మా పెద్ద పాప వచ్చే టైం అయింది, ఇంకా తనకి నా కోసం అని చెప్పి ఇంక ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను. కరెక్ట్గా ట్వెల్వ్ వచ్చినట్టున్నాయి. చాలా యమ్మీగా ఉంది. ఇంక ఇదైతే నేను దగ్గరుండి కాల్చాను కదా, చక్కగా మంచి కలర్ వచ్చింది, పర్ఫెక్ట్గా వేగాయి అనమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే బాగా వేగుతాయి, హడావుడి పడకుండా. బియ్యపిండి వేసాను కదా, ఒక మంచి క్రంచీనెస్ కూడా యాడ్ అయ్యి టేస్ట్ అయితే టూ గుడ్ ఉంది. ఈజీగా చేసుకోవచ్చు, యమ్మీగా ఉంటాయి. Sweet corn sweet potato cutlet అనమాట. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for the watching అండి. బాయ్.